రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదవ వచనము. మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు గనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము మన శక్తిని మన బలాన్ని నమ్ముకొని ముందుకు సాగినప్పుడు అనేక మార్లు ఎదురు దెబ్బలు తింటూనే ఉంటాము. అనేక మార్లు మనకంటే బలవంతులైనటువంటి వారు మన మీద విజయం సాధించడం అనేది మనము ఈ లోకంలో తరచుగా చూస్తూ ఉంటాము. అయితే మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయించి ఆయన శక్తితో మనము ముందుకు సాగుతూ ఉంటామో ఆ శక్తి, ఆ సామర్థ్యము మనలను నడిపిస్తూ ఉంటుంది. ఆయన మనకు ఇచ్చినటువంటి మాట చొప్పున ఆయన మన కోసము యుద్ధము చేయువాడు. ఎందుకంటే యుద్ధము నాది అని యెహోవా సెలవిస్తాడు కాబట్టి, లేక యుద్ధము నీతో చేయిస్తాడు కాబట్టి ఆ రీతిగా ఆయన సహాయకుడిగా ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు నీవు యుద్ధము చేయలేని పరిస్థితిలో ఆయనే స్వయముగా రంగంలోనికి దిగి నీ పక్షమున నీ శత్రువులతో యుద్ధము చేయువాడు ఆయనే. అప్పుడు ఆయన మనకు విజయాన్ని తప్పనిసరిగా అనుగ్రహిస్తూనే ఉంటాడు. అదేవిధంగా ఎప్పుడైతే నీవు దేవుని చేత బలపరచబడతావో నీ యొక్క బలము నీకంటే ఎన్ని రెట్లు పెరిగిపోతుందంట? వెయ్యి రెట్లు. నీవు ఒక్కడి వలె ఉండవు, వెయ్యి మంది జనాంగం వలె నీవు ఉంటావు నీ శత్రువులకు. కాబట్టి నీవు ఒక్కడివే వెయ్యి మందిని తరుముతావంట. మరి ఎంత శక్తి, ఎంత బలాన్ని మరి దేవుడు కలిగి ఉన్నాడు. వెయ్యి రెట్ల బలాన్ని నీకు దేవుడు అనుగ్రహించి నీ యొక్క శత్రువులపైన నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మరి ఎంత గొప్ప దేవుడను, బలవంతుడు, శక్తివంతుడైన దేవుడను మనం కలిగి ఉండి ఇంకా భయపడుతూ సమస్యలను చూసి పారిపోతూ దుఃఖిస్తూ చింతిస్తూ ఉంటే ఆయన నామానికి ఘనత కలుగుతుందా? ఏమాత్రమూ కాదు కదా. అందుకే ఒక విశ్వాసిగా మనము ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. ఆయన మనకు తోడుగా ఉన్నాడు, మన పక్షమున ఆయన యుద్ధము చేస్తాడు అని నమ్మి విశ్వాసంతో ధైర్యంతో మనము పరిస్థితులను దాటుకుంటూ జయించుకుంటూ ముందుకు వెళ్ళిపోయినప్పుడు దేవుడు వాటన్నిటినీ కూడా మనకు లోబరుస్తాడు. ఏదైతే మనకు ఆటంకంగా, మనకు శత్రువులుగా కనబడుతూ ఉన్నాయో వాటన్నిటినీ కూడా దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో మనకు లోబడేటట్లు చేయగలడు, మనము జయించేటట్లు చేయగలడు. ఎందుకంటే సామర్థ్యము మనది కాదు, ఆయన సామర్థ్యమే మనలో పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ సామర్థ్యంతో ఆయన ఉన్నతంగా మనలను హెచ్చించి ఆ జనముల ముందు నీ శత్రువుల ఎదుట నీకు భోజనం పెట్టుదు అన్న రీతిగా ఆయన మనల్ని హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి అలాంటి దేవాది దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వారముగా ఆయనకు లోబడే ఎల్లప్పుడూ ముందుకు సాగుదాం. ఆ ధైర్యము, విశ్వాసాన్ని పెంపొందించుకుందాం. ప్రతి విషయంలో కూడా మనం ఒక్కరమే వెయ్యి మందిని తరివేటువంటి బలాన్ని దేవుని యొద్ద నుంచి పొందుకొని ప్రతి అపవాది క్రియలను, దుష్టక్రియలను, శత్రువులను అన్నిటినీ కూడా జయించటానికి సహాయము ఆయన యొద్ద నుంచి పొందుకొని బలమైనటువంటి విశ్వాసులుగా ఈ లోకంలో మనము ఆ యొక్క జీవిత యాత్రను కొనసాగించి ఆయనకు నిజమైనటువంటి వారసులుగా మనమందరము కూడా విజయవంతమైన విశ్వాస వీరులుగా ఈ యొక్క లోకయాత్రను కొనసాగిస్తూ కృపాసనం యొద్దకు ధైర్యముగా చేరుకుందాం, ప్రార్థించుకుందాం. మహిమాన్వితుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన ఉదయమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సకల విషయాలలో నీ యొక్క ఆదరణ మాకు అనుగ్రహించండి. ఇదిగో మరి ఒక వాక్కు ద్వారా మమ్మల్ని బలపరిచావు, ధైర్యపరిచావునయ్యా. ఒంటరిగా ఉన్నా సరే ఇదిగో తండ్రి వెయ్యి మంది యొక్క బలాన్నిచ్చి నాయన మా శత్రువుల మీద మాకు విజయాన్ని ఇస్తావు. మేము ఒక్కొక్కరమే వెయ్యి మందిని తరిమేటువంటి బలాన్ని నీవే మాకు ధరింపజేస్తావు. కాబట్టి యుద్ధము నీది, నీవు మా పక్షమున యుద్ధము చేయువాడవు. కాబట్టి మేము ఆ యొక్క విషయాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకమందుంచుకొని ఏదో ఈ యుద్ధం మేము చేయాలి, ఇప్పుడు ఎలాగా ఇందులో మేము మాకంటే బలవంతులైన వారిని చూసి భయపడి పారిపోయి మేము విజయం సాధించము అనేటువంటి స్థితిని మా యొద్ద నుంచి తొలగించి వేయండి. అద్భుతంగా విశ్వాసంతో, ధైర్యంతో, నమ్మకంతో, నిరీక్షణతో ముందుకు సాగి ప్రతి ఒక్క శత్రువు యొక్క తంత్రాలను, ప్రతి ఒక్క శోధనలను జయించి విజయవంతమైన విశ్వాస వీరులుగా నిలబడే కృప మాకందరికీ అనుగ్రహించి నడిపించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.